How are you? Very good, very good. Today's new activity. Today's new activity. మీకు జనరల్ గా టైమ్స్ అంటే ఏమని తెలుస్తుంది మీకు? మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్, ఈవినింగ్ కదా. కానీ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి Times of Day. ఒక రోజులో టైంని మనం ఏ విధంగా పిలుస్తాము? 6 AM ఏమని పిలుస్తున్నాం? 9 AM morning, 12 PM noon, 3 PM afternoon, 5 PM 6 PM evening, 10 PM night, 12 AM midnight. అంటే ఈ టైమింగ్స్ లో మనము ఈ విధంగా పిలవాలి. ఇన్ని రకాలుగా టైమింగ్స్ డేలో ఉంటాయన్నమాట. ఇవన్నీ నేర్చుకోవాలి మీరు. ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ చూడండి, కంజక్షన్స్. మీకు ఈజీగా గుర్తుండడానికి మెథడ్ అన్నమాట ఇది. కంజక్షన్స్ ఏంటి? ఫ్యాన్ బాయ్స్ చెప్పండి ఒకసారి. ఫ్యాన్ బాయ్స్ గమ్ముతుంది కదా. ఫ్యాన్ ఏంటి, బాయ్స్ ఏంటి చెప్పండి. F R A
N R B O
B Y
S O.
మళ్ళీ చెప్పండి.
F R A N R B O R Y S O.
What is this? Conjunctions. ఈజీగా గుర్తుండడానికి ఏం టెక్నిక్ వాడాము? Fan boys. Title బాగుందా? ఫ్యాన్ గర్ల్స్ కూడా పెట్టుకుందామా? ఏం రాద్దాం ఫ్యాన్ గర్ల్స్ పెట్టి?